స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వినియోగదారులకు బీఎస్ఎన్ఎల్ కొత్త ప్లాన్లు ఇస్తుంది. బీఎస్ఎన్ఎల్ జనరల్ మేనేజర్ రమేష్ తెలిపారు. బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
అన్నీ మేము ఇమీడియట్గా వేరే ఆల్టర్నేట్ రూట్లో డైవర్ట్ చేసి రెక్టిఫై చేస్తాం.
కొన్ని ఊర్లో రావడం లేదు సార్, కొన్ని గ్రామాల్లో ఇంటర్నెట్
అంటే మొబైల్ సేవలు అంటున్నారు. మొబైల్ సేవల విషయానికి వస్తే బిఎస్ఎన్ఎల్లో సుమారు మూడు వందల ముప్పై టవర్లు, అంటే ఆరు వందలు టూ జీ ఫోర్ జీ కలుపుకొని ఆరు వందలు మొబైల్ టవర్ వస్తుంది.
పర్ డే వస్తుంది.
టూ బై టూ జీబీ అంటే టూ ఫార్టీ నైన్. మీడియా మిత్రులకి, B S N L officers, customers, B S N L partners, వినియోగదారులకి అందరికీ ధన్యవాదాలు. ఈ డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ వినియోగదారులకి అతి తక్కువ ధరలో అత్యుత్తమైన సేవల్ని అందించే లక్ష్యంగా మరోసారి అందరికీ ఉపయోగకరంగా ఉండే వినూత్నమైన ప్లాన్స్ ద్వారా అఫోర్డబుల్, తక్కువ ధరల్లో ఇంటర్నెట్ సేవలు, టీవీ సేవలు, మొబైల్ సేవలు అందించడమే లక్ష్యంగా అన్ని రకాల ట్యాక్సులు, జిఎస్టీలు కలుపుకొని నాలుగు వందల రూపాయలు అవుతుంది. ఇందులో రెండు వందల అరవై రూపాయలు ఇంటర్నెట్ సేవకి భాగంగా ఉంటుంది. నూట నలభై రూపాయలు వచ్చి టీవీ సేవకి భాగంగా ఉంటుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇంటర్నెట్ వేరే ప్లాన్లో ఉన్న వాళ్ళు, టూ సిక్స్టీ ప్లాన్ వద్దనుకున్న వాళ్ళు కేవలం టీవీ సేవలు కూడా తీసుకోవచ్చు. నూట నలభై రూపాయలకే నాలుగు వందల నలభై నాలుగు ఛానల్స్, తొమ్మిది ఓటీటీలు, నెట్. మళ్ళీ అందులో స్పీడ్లో అవకతవకలు, హెచ్చుతగ్గులు ఉంటాయి. కానీ బిఎస్ఎన్ఎల్ స్పీడ్లో ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ట్రాన్స్పరెన్సీ అంటే థర్టీ ఎంబీపీఎస్ అంటే థర్టీ ఎంబీపీఎస్ కామన్గా కాకుండా ప్రతి ఇండి ఇండివిజువల్ కస్టమర్కి థర్టీ ఎంబీపీఎస్ స్పీడ్ అనేది వస్తుంది.
Sorry twenty Mbps speed ఈ ప్లాన్లో ఉంది. థర్టీ కాదు, ట్వంటీ ఎంబీపీఎస్ ఈ ప్లాన్లో ఉంది. అయితే ఈ సేవల్ని ఎలా మనము రిజిస్టర్ చేసుకోవాలంటే one eight double zero double four double ఫోర్కి మీరు హాయ్ అని మెసేజ్ పంపి ఈ సేవలను అందుకోవచ్చు. లేదంటే book my fibre dot B S N L dot co dot in దీన్ని పోర్టల్ని కూడా వాడుకో. టిప్స్ అని మేము అంటాము. టిప్స్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ ఇస్తూ వాటిని అందిస్తుంది. అంటే ఒక కస్టమర్ మాకు ఆరు వందలు పే చేస్తే అందువల్ల మూడు వందల రూపాయలు పార్ట్నర్కి వస్తాయన్నమాట. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ అనేది మార్కెట్లో హయ్యెస్ట్ కమిషన్. ఏ రంగంలో అయినా ఏ రంగంలో అయినా కూడగొట్టగలిగితే అప్పుడు ఏమవుతుంది, అది మీకు రన్నింగ్ ఎక్స్పెండిచర్ కింద ఉపాధి లేని వాళ్ళకి నెలకి ఓ పదివేలు పదిహేను వేలు సంపాదించే అవకాశం ఈజీగా ఉంటుంది. మినిమం చెప్తున్నాను. అంటే మా దగ్గర లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, ఎనిమిది లక్షలు కమిషన్గా పొందే ఫోర్ జీ సేవలు అందిస్తుంది బీఎస్ఎన్ఎల్. సో ఒక రకంగా స్వదేశీ మూమెంట్ ఏదైతే మన ప్రైమ్ మినిస్టర్ గారు ఇంట్రడ్యూస్ చేశారో దానికి కూడా మనం ఒక చేదోడు వాదోడుగా ఉన్నట్టుగా ఉంటుంది. అందుకోసమైనా కస్టమర్స్ బీఎస్ఎన్ఎల్ నెట్వర్క్లోకి వస్తే ఇప్పుడు అమెరికా గవర్నమెంట్ టారిఫ్స్ వేయడము, ఎప్పుడు చైనా ఎలా బిహేవ్ చేస్తుంది, మన నైబర్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, వీటి మీద మనం ఆధారపడకుండా సొంతంగా దేశంలో తయారు చేయబడిన ఎక్విప్మెంట్ వాడుకుంటూ దేశ మనుగడకి మనం అందరం పాటుపడతామని నేను తోడ్పడతామని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈ థర్టీ డేస్ తర్వాత ఎంత?